కథాభిమానులందరికీ నమస్కారం అండి. మనం చెప్పుకోబోయేది తెనాలి రామకృష్ణ కథల్లో ఒక చిన్న సంఘటన. అయితే మరి తెనాలి రామకృష్ణ అంటేనే ఒక హాస్యం, ఒక ఆయన అంటేనే ఎంతో ప్రజలందరికీ కూడా ఎంతో ఆనందం కలుగుతుంది. ఆయన చూస్తేనే చాలు ఎంతో సంతోషంగా ఉంటుంది అందరికీ కూడాను. అలాగే రాయలవారి కొలువులో కూడా ఎంతో గుర్తింపు పొందారు ఆయన. మరి కృష్ణదేవరాయల ఆస్థానంలో అష్టదిగ్గజాల కవుల్లో ఈ తెనాలి రామలింగ కూడా ఒక కవి. ఆయన కవిగా ఎంతో ఆ రాజ్యానికి ఎంతో మంచి మంచి పనులు చేశాడనమాట. దేవరాయలకి తోడుగా నీడగా ఉంటూ అండగా దండగా అన్ని రకాలుగా సలహా సలహాలు ఇస్తూ సహాయం చేస్తూ ఎన్నో రకాలుగా ఆయన సమస్యలను తీరుస్తూ ఎంతో గొప్పగా చేశాడు మన రామకృష్ణ కవి. రాయల వారికి ఎంతో తోడుగా నీడుగా ఉంటూ ఎన్నో రకాలుగా వెలుగుతూ ఉండే జ్యోతిలాగా వెలిగించేవాడే మన తెనాలి రామకృష్ణ. ఒకానొక సమయంలో శ్రీకృష్ణదేవరాయలు ఒరిస్సాని జయించి తిరిగి వాళ్ళ రాజ్యానికి వచ్చారు. అలాగా జయించి రావడంతో ఊర్లో ఉన్న ప్రజలందరూ కూడా ఎంతో ఆనందంతో దేదీప్యమానంగా ఇళ్ళన్నీ కూడా వెలిగిపోతూ ఎంతో సంతోషంగా ఉంది. ప్రజలందరూ కూడా ఎంతో ఆనందపడ్డారు. అలాంటి సమయంలో శ్రీకృష్ణదేవరాయలు తన ఆస్థానంలో ఉంటూ, నాకు చాలా ఆనందంగా ఉంది, ఏదో ఒక పని చేస్తే బాగుంటుంది అని అనిపించింది. అందులో ఒక కవి ఏం చెప్తున్నాడంటే, మనకి మనము విజయము సాధించినందుకు గాను ఇక్కడ ఒక విజయ విజయానికి సంబంధించిన స్తూపాన్ని కట్టిస్తే చాలా బాగుంటుందండి అని చెప్పాడు. అలా చెప్పడంతో రాయల వారికి చాలా ఆనందం కలిగింది. ఓ, చాలా మంచి పని, ఈ విజయానికి గుర్తుగా ఈ స్తూపాన్ని నేను ఇక్కడ కట్టించాలనుకుంటున్నానని అక్కడ రాజస్థానానికి దగ్గరలో అంటే ఎంట్రన్స్లో అనమాట చేసే కడదామని నిర్ణయించుకున్నారు. నిర్ణయించుకుంటే అది ఎవరి వల్ల అవుతుంది మరి, ఎవరు చేయాలి? ఒక శిల్పి చక్కగా దాన్ని చెక్కాలి కదా, స్తూపంలో చెక్కాలి. అందుకు ఎవరు కావాలి ఏమిటి అని ఆలోచనలో పడ్డారు అందరూ కూడా. ఈ లోపల మన తెనాలి రామలింగ ఇంకా ఆస్థానానికి రాలేదు. రాకపోయేసరికి మన రామ శ్రీకృష్ణదేవరాయలకి ఏం చేయాలో తెలియలేదు. వెంటనే ఒకటి భటుని పంపించాడు. పంపించి, మన తెనాలి రామలింగని పిలుచుకురమ్మని అడిగారు. అడిగితే ఆయన వచ్చాడనమాట. వచ్చి ఏం చెప్తున్నాడంటే, స్వామి ఏమిటి విశేషము అని అడగగానే, మరి మనము విజయస్తూపాన్ని ఏర్పాటు చేద్దాం, దానికి సరైన మనిషి ఎవరైతే ఉంటే బాగుంటుంది అని అడిగాడు. అడిగితే ఇంకెవరు, మన సుందరన్ ఉన్నాడు కదా, చాలా చక్కగా చేయగలడు, అతను మంచి అతను మంచి శిల్పి, చక్కగా చెక్క చెక్కగలడు, శిల్పాలని చెక్కగలడు, స్తూపాలని చెక్కగలడు, అందంగా తీర్చిదిద్దుతాడు అనేసరికి శ్రీకృష్ణదేవరాయలు ఏమన్నారంటే, అయితే అతన్ని ఒకసారి పిలిపించండి, అతనితో మనము పని మొదలు పెట్టిద్దామా అని అనుకున్నారు. అనుకుని మర్నాడు ఒక మంచి సమయంలో అతన్ని పిలిపించి ఎక్కడ చెక్కాలో అది, అంటే ఊరికి మధ్యలో అన్నమాట, అలాంటి ప్లేస్ చూసి అక్కడ చెక్కడానికి మొదలుపెట్టాడు. శిల్పి చాలా అందంగా స్తూపాన్ని సరిగ్గా ఒక ముప్పై రోజుల్లో పూర్తి చేసేసాడు. అంత ఎంతో ఎత్తుగా ఉందన్నమాట. అంటే విజయనగర సామ్రాజ్యానికి విజయం పొందిన గుర్తుగా అది అక్కడ అలాగ వెలిసిందన్నమాట. అతను దానిపైన ఆ స్తూపం చుట్టూ కూడా రకరకాల బొమ్మలు, అందమైన బొమ్మలు అవన్నీ కూడా వేశాడు. చూసే వాళ్ళకి చాలా ఆనందంగా ఉంది. ప్రజ పుర ప్రజలందరూ కూడా వచ్చి చూసి వెళ్తున్నారు. రాజుగారు కూడా చూశారు. అబ్బా, ఇంత అందంగా చెక్కావు సుందరన్, నీకు ఏమి బహుమతి ఇచ్చి నేను నీ రుణం తీర్చుకోవాలి అని అడిగారు. అడిగితే, స్వామి నాకు ఎటువంటి బహుమతి వద్దు, నాకు ఈ స్తూపం చెక్కడమే నాకు చాలా ఆనందంగా ఉంది, ఇలాంటి అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు నేను మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను అంటూ సుందరన్ అలా చెప్పాడు. మరి నేను నీకు బంగారము, కాయిన్స్ ఇవన్నీ ఏదైనా ఇస్తానంటే నాకు ఏది వద్దంటున్నాడు, అదేమిటి? ఈ సమస్య పరిష్కారం మన రామలింగనే అడగాలి అని చెప్పి సభాముఖంగా అందరినీ కూడా చూశారు. చూస్తే ఎవరు కూడా ఏం మాట్లాడలేదు. మాట్లాడబోయేసరికి మన రామలింగ కవి బయటికి వెళ్ళి వచ్చాడు. వచ్చాక రాజుగారు చెప్తున్నారు, ఏమిటి రామలింగ, ఇతనికి ఏ బహుమానం వద్దంటున్నాడేమిటి, ఒక ఖాళీ సంచి చూపిస్తున్నాడేమిటి అని అడిగాడు. అడిగితే రామలింగ కవి అంటున్నాడు, చాలా తెలివిగా సమాధానం చెప్పాడు. ఏమిటంటే అని చెప్పి ఆ సంచిని ఇలాగ విడదీసి మళ్ళీ వెంటనే మూసేసరికి దానిలోకి ఏమైంది, గట్టిగా ముడివేసేసాడు మన తెనాలి రామలింగ. చేసి సుందరంకి ఇచ్చాడు. ఏమిటి అంటే, ఇది ప్రకృతి ఇచ్చిన గాలి. మనిషి జీవించి ఉండాలంటే గాలి తప్పనిసరిగా కావాలి. అంటే ఈ విజయనగర సామ్రాజ్యంలో వీచే గాలిని నేను ఇందులో బంధించాను అని రామలింగ కవి అతనికి బహుమానంగా ఇచ్చేసరికి సుందర చాలా సంతోషపడ్డాడు. రాజుగారు కూడా మన శ్రీకృష్ణదేవరాయలు ఎంతో ఆనందంగా, భళా రామకృష్ణ భళా, ఎంత చక్కగా ఈ సమస్యను నాకు పరిష్కారం చేసావులే, భలే చేసావే అని అనుకున్నారనమాట. అప్పుడు సుందరను వెళ్ళిపోయాడు. అంటే ఆ రాజ్యానికి ఆ ప్రకృతి ఇచ్చిన వరాలకి అతను ఎంతో ఆనందపడ్డాడు. అతను గాలి లేనిదే మనం మనిషి జీవించలేడు అనే విషయాన్ని మనకి ఈ సంఘటన ద్వారా మనకి తెలుస్తుంది అన్నమాట. ప్రతి ఒక్క జీవి గాలి లేకుండా ఎలాగూ బ్రతకలేరు అనేది తెలిపేదే ఈ చిన్న విషయం. ఒక చిన్న విషయం తెలుసుకుందామా అయితేని, ఒకసారి రామలింగ కవి ఒక ముప్పై రోజుల వరకు కూడా ఆస్థానానికి రాలేదు, విజయనగర సామ్రాజ్యానికి రాలేదు. రాకపోతే మన రాయల వారికి చాలా కష్టంగా ఉంది. ఏమిటి, ఈ రామలింగ కవి రాకపోతే ఒక ఆనందం అనేది కలిగించట్లేదు, మంచి మంచి పద్యాలతోటి చలోక్తులతోటి ఎంతో సరదాగా సంతోషంగా ఉండే మన రాజ్యసభ మోగపోయిందే అని చెప్పి రామలింగ కవి ఇంటికి ఒక సైనికుడిని పంపించాడు. ఏమి ఇంటికి పంపించి అడుగుతున్నాడు ఆయన భార్యతోటి, ఏది ఏరీనా రామలింగ కవి ఆస్థానానికి రాలేదు, రాయలవారు ఖచ్చితంగా రమ్మని చెప్పారు ఈరోజు అని అంటే ఆమె చెప్తుంది, ప్రతిరోజు ఉదయాన్నే వెళ్ళిపోతున్నారు, సాయంత్రం వస్తున్నారు, ఏం చేస్తున్నారో ఎవరికీ తెలియదు, ఇలాగ చేస్తున్నారు, సరే అయితే నేను చెప్తానులే అని అందనమాట. అలాగా ముప్పై రోజుల వరకు కూడా రామలింగ కవి ఎక్కడికి రాలేదు. అలాగ వెళ్తూ వస్తూ ఏం చేస్తున్నాడో ఎవరికీ తెలియదు అనమాట. ఆక రాయలవారు గట్టిగా కబురు పంపించారు మళ్ళీ, తప్పనిసరిగా రావాలి మీరు, మీరు రాకపోతే కుదరదు అని రాయలవారు ఒక ఆజ్ఞని జారీ చేశారనమాట. మర్నాడు రామలింగ కవి ఏం చేశారంటే, అతని చేతిలో ఒక పుస్తకం ఉంది, దాన్ని తీసుకుని ఏం చెప్పారంటే, మన విజయనగర సామ్రాజ్య వెలుగునంతా కూడా దీంట్లో నింపానండి, చాలా చక్కగా మన చుట్టుపక్కల ప్రాంతాలు ఎలా ఉన్నాయి ఏమిటనేది ఒక పుస్తక రూపంలో నేను తయారు చేసి ఇచ్చానని రాయలవారికి చూపించాడనమాట. చూపించగానే రాయలవారు ఎంతో సంతోషపడిపోయారు. అంటున్నారు, ఏమిటి ఈ ముప్పై రోజులు బట్టి నువ్వు రావట్లేదు, నేను చాలా ఆందోళన పడుతున్నాను, నీకేం జరిగిందా ఏమిటి ఎలా ఉన్నావు అనేసని, కనీసం ఒక మాటన్నా చెప్పవేమయ్యా రామలింగా అన్నారు. స్వామి, నేను ఒక దీక్ష పట్టుదల కా ఉంటే నేను ఆ పనిలోనే నిమగ్నం అయిపోతాను నేను, అందుకే నేను మీకెవ్వరికీ చెప్పకుండా ఈ పుస్తకాన్ని రచించాను, ఈ విజయనగర సామ్రాజ్యం యొక్క గొప్పతనాన్ని అంతా ఇందులో ఇమిడింపచేశాను అని చెప్పాడనమాట. చెప్పేసరికి రాయలవారు చాలా ఆనందపడిపోయారు. ఏదైనా ఒక పుస్తక రూపంలో ఉంటే అది ఎవరికైనా కూడా అది కలకాలం నిలిచిపోయి ఉంటుంది కదా మన విజయనగర సామ్రాజ్యం అని సంతోషపడుతూ భటులను పిలిచి నాలుగు సంచుల బంగారు నాణాలను మన రామలింగ కవికి ఇప్పించారనమాట. అప్పుడు సభలో సభికులందరూ కూడా చాలా బాధపడుతున్నారు. చూసారా, మనం కూడా ఏదైనా చేసుంటే మనకు కూడా మంచిగా దొరికేది కదా, ఆ మూల్యం మనకు కూడా ఇచ్చేవారు కదా, మనం ఏమి చేయలేకపోతున్నామే, రామలింగడే ప్రతిసారి ఏదో రకంగా పట్టుకుపోతున్నాడు, మనమేం చేయాలి, మనమేం చేయలేదే అని వాళ్ళు అసూయతో ద్వేషంతో రామలింగ కవి వంక చూస్తున్నారనమాట. రామలింగ కవి ఎంతో సంతోషంగా ఆనందంగా ఆ నాలుగు మూటల యొక్క నాణాలను తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాడనమాట. చిన్న సంఘటన ఏమిటంటే, ఒకసారి రాయలవారు చాలా ఆనందంగా ఉన్నారు. అన్ ఉంటూ అన్నారు మన తెనాలి రామలింగం చూసి, రామలింగ, నీకు చిన్న రాజ్యం ఇచ్చి నువ్వు దాన్ని నడుపుతావేమో, దీక్షగా చేయగలుగుతావేమో అని అనుకుంటున్నాను, నీకు ఇద్దామనుకుంటున్నాను అని అంటారు. అంటే రామలింగ ఎంతో సంతోషపడిపోయాడు. ఆ రోజు సాయంత్రమే ఇంటికెళ్ళి భార్యతో చెప్పాడు, ఏమేవు మనకి చిన్న భాగం ఇస్తారట, నేను దాన్ని చూసుకోవాలంట, దాని యొక్క పరిపాలన సామర్థ్యాన్ని అంతా నేనే చూడాలంట, ఏమంటావు అని అడిగితే, చాలా సంతోషమండి, ఇంతకన్నా మంచి భాగ్యం ఉంటుందా మనకి, రాయలవారంత గొప్ప కవి, రాయలవారంత గొప్పవారు మనకి మీ కవిగా మీకు ఇంత సన్మానం చేసి మీకు ఇన్ని రకాలుగా చూస్తున్నారు, పైగా చిన్న రాజ్యాన్ని కూడా ఇచ్చి మిమ్మల్ని ఏలుకోమని చెప్తున్నారు, అంతకంటే భాగ్యం ఏముంటుందండి అని అందనమాట. అనేసరికి రాయలవారు అలా చెప్పారు, కానీ కొన్ని రోజులు అలా మర్చిపోయారు, గుర్తులేదు ఆయనకి, ఏం జరుగుతుందన్న విషయం కూడా మర్చిపోయారు. మర్చిపోయిన వెంటనే ఇంకా రామలింగ అనుకుంటున్నాడు, రాయలవారు ఇలా చెప్పారు, ఆయనేమో ఏమీ చేయట్లేదు, ఏం చేద్దాము, ఒకసారి ఏమైనా గుర్తు చేద్దామా అని అనుకున్నారు. సరే అని ఇలా రెండు కొన్ని రోజులు అలా గడిచిపోతున్నాయి. ఒకసారి అనుకోకుండా ఒక వ్యక్తి ఒక పెద్ద జంతువుని తీసుకొచ్చాడు. అది చాలా పొడవుగా ఉంది, మెడేమో మెడ పొడుగ్గా ఉంది, కాళ్ళు చేతులు పొడుగు. అప్పుడు రాయలవారు అంటున్నారు, ఏమిటి ఈ వింత జంతువు, దీని పేరేమిటి అని అడిగితే రామలింగ అంటున్నాడు, ఏమండి ఇది వింత జంతువు కాదు స్వామి, ఇది ఒంటె. ఇది ఎడారిలో నీళ్లు లేకుండా ఎన్ని రోజులన్నా నిలబడి ఉండగలదు. మరి చాలామంది నవాబుల వాళ్ళు కూడా ఇలా ఒంటెల మీదే ప్రయాణం చేస్తుంటారు కదా, ఇదేనండి వాళ్ళ వాహనము అని చెప్పాడనమాట. ఓహో అలాగా, మరి దీని గడ్డం కింద ఇంత లావుగా ఉంది అదేమిటి అని అంటే, అది ఎప్పుడైనా కొన్ని నీళ్లు తాగినప్పుడు గొంతులో ఉంచుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు దాన్ని మళ్ళీ మేము బయటికి తీసుకుని తాగే విధానం ఉంది, అందుకే ఇది ఒంటె అంటారు అని చెప్పేసరికి తర్వాత శ్రీకృష్ణదేవరాయలు అంటున్నారు, నీకు నేను ఒక వాగ్దానం చేశాను కదా, ఏమిటి, నీకు చిన్న రాజ్యం ఇచ్చి నేను చూసుకోమని చెప్పాను కదా, ఇప్పుడు నాకు గుర్తొస్తుంది, నువ్వు ఈ రోజు నుంచి నువ్వు ఆ రాజ్యానికి చూసుకుని అన్ని రకాలుగా ఒక మేనేజ్మెంట్ చేస్తూ ఉండు అక్కడ నువ్వు అని చెప్పారనమాట. అప్పుడు రామలింగ కవి నేను చెప్పకుండానే ఆయన ఎంత చక్కగా గుర్తుపెట్టుకుని నాకు ఈ సహాయం చేశారు అనుకుని ఆనందపడి చాలా సంతోషపడ్డారు మన తెనాలి రామలింగ. అసలు నిజంగా తెనాలి చేసే పనులు ఎంతో గొప్పవి అన్నీ కూడా. ఎందుకంటే కాళికామాత ప్రసాదం తీసుకున్నాడు కదా, ఆమె యొక్క తల్లి యొక్క ఆదరణ ఎప్పుడూ ఉంటుంది, ఆవిడ ఆశీస్సులు ఉంటాయి. అతను ఏమి పట్టుకున్నా కూడా అంత విజయాన్ని సాధించే ఇది అమ్మవారు అతని ప్రసాదం కలిగించిందనమాట. అందుకే భగవంతుని యొక్క లేనిదే మనమేమీ చేయలేం. ఆయన ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం వల్లనే ఈయన ఎంత గొప్ప కవిగా పేరు పొందాడు. శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో గొప్పగా వెలుగొందాడు, ఒక వెలుగే వెలిగాడు. నిజంగా ఆయనకి చేతులెత్తి నమస్కరించాలి అంత తెలివితేటలున్న తెనాలి రామలింగకు. తెలుగువారి దీపకాంతికి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.